అలా ఉంటే ఇక ఆలూరు గ్రామస్తుల కష్టాలు చెప్పనలవి కాకుండా ఉన్నాయి. చెరువులో పిచ్చి మొక్కలు మొలిచి ముళ్ల కంపలతో చెరువు చిన్నపాటి అడవిని తలపిస్తోంది. చెరువులోకి నీరు చేరే పరిస్థితి లేక భూగర్భ జలాలు ఎండిపోయి తాగునీటికి కూడా కటకట ఏర్పడింది. వేదవతి ప్రాజెక్టు ద్వారా అయినా చెరువులో నీరు నింపి గ్రామస్తుల గొంతు తడపాలని ఏకంగా సర్పంచే వేడుకుంటున్నారు.
ఇక్కడ మా ఆలూరు నియోజకవర్గంలో ఆలూరులో చెరువులో నీళ్లు సరిగ్గా అసలు నీళ్ళే లేవు. ముందు గతంలో నీళ్లు చాలా బాగా ఉండేవి చెరువులో. అప్పుడు చెరువు నిండి తెగిపోతుందేమో అని అప్పటి వారు పూజలు చేసేవారు. ఇప్పుడు కనీసం చెట్లు మొలిసిపోయినాయి చెరువులో. ఎటువంటి సౌకర్యాలు లేవు చెరువుకి. దయచేసి అధికారులు స్పందించి మాకు వేదావతి ప్రాజెక్టు చేసి, నగరడోన్ ప్రాజెక్టు చేసి ఈ చెరువుకు నీళ్ళు ఇస్తే ఆలూరు నియోజకవర్గం ప్రజలందరూ కొంచెం నీళ్ళు నోటికి తడుపుకున్నట్టుంటారు. 20 డేస్ అయినా నీళ్ళు రాలేకపోతున్నాయి. ఇంకా సర్పంచ్ అయిన కారణంగా నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను ఈ సఫిషియంట్ వాటర్ లేక. ఇంకా రోజు మా ఇంటి దగ్గరికి జనాలు వచ్చిపోయేవాళ్ళే, అక్క నీళ్ళు లేవు మేడం, నీళ్ళు లేవు అని. ఇంకా నేను ఏం చెప్పలేకపోతున్నాను. బాపురంలో చూస్తే నీళ్ళు లేవు. ఇంకా ఏం చేయాలనో మాకు దిక్కుతోచని పరిస్థితిలో ఈ చెరువు అన్నా కొంచెం నిండితే అధికారులు నీళ్ళు ఇస్తే బాగుంటుంది. చెరువులో నీళ్ళు వస్తే ఆలూరు కొంచెం నీరు వచ్చి ముందు కన్నా కొంచెం బాగుంటుందని కోరుకుంటున్నాం అధికారులు.
15 సంవత్సరాల క్రితం నిండుకుండలా మారి గాలికి వీచే అలలతో కట్టలు తెగకుండా గంగమ్మ తల్లి కాపాడాలంటూ కుంభాలు చేసిన చరిత్ర ఉంది. వరుణుడు కరుణించినా అధికారుల నిర్వహణ లోపం చెరువుకు శాపంగా మారింది. వర్షాలు సమృద్ధిగా కురిసి వందల టీఎంసీల నీరు సముద్రం పాలైన 1.5 దశాబ్దంగా ఈ చెరువు మాత్రం జలకళ సంతరించుకోవడం కాదు కదా, కనీసం ఓ మోస్తరు నీటిని కూడా ఒడిసిపట్టలేకపోయింది. ఈసారైనా ఈ చెరువుకు మోక్షం కలుగుతుందా అని ఆశగా ఎదురుచూస్తున్నారు ఆలూరు వాసులు.
ఇప్పుడు మా ఆలూరు చెరువు విస్తీర్ణత వచ్చేసి 115 ఎకరాల పైచీలక ఉంది. ఈ చెరువు ఎన్నో ఏళ్ళగా ఇప్పుడైతే నిండడం లేదు, కానీ గతంలో నిండి ఎక్కడెక్కడ నీళ్ళు వచ్చేసి చెరువు ఎప్పుడు కలకలలాడుతూ ఉండేది నీటితో. అలాంటి టైంలో చెరువు తెగుతుందనేసి కుంభాలు కూడా వెళ్ళి గంగమ్మ తల్లికి శాంతి చేసినటువంటి చరిత్ర కలిగిన చెరువు మా ఆలూరు పట్టణం చెరువు. దాని తర్వాత ఎగువ పైన ఉన్నటువంటి ప్రాంతాల వారు వారి వారి చెరువులకు కట్టలు కట్టుకోవడం ద్వారా మాకు వర్షపాతం ఎంత వచ్చినా కూడా మా చెరువు అనేది నిండడం లేదు.
ఇప్పటికైనా కూడా ఈ ఆలూరు ప్రజలకి నీటి ఎద్దడి తగ్గాలంటే ఖచ్చితంగా ఆలూరు చెరువు నిండితే 28,000 జనాభా కలిగిన ఆలూరు పట్టణానికి సమృద్ధిగా నీరు సదుపాయం చేసే అవకాశం ఒకటి ఉంటుంది.
ఆలూరు చెరువును బ్రిటిష్ కాలంలోనే గొలుసుకట్టు సిస్టంతో నిర్మించారు. ఆలూరు చెరువును ఎగువ ప్రాంతంలో ఉన్న చెరువులతో అనుసంధానం చేశారు. ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షానికి వరద ముందుగా ఆ గ్రామాల చెరువుల్లో చేరి అక్కడి నుంచి కాలువల ద్వారా ఆలూరు చెరువుకు వచ్చి చేరేది. కాలక్రమేణా ఎక్కువ ప్రాంతాల చెరువుల నీటి సామర్థ్యం కోసం హైట్ పెంచడం, ఆలూరు చెరువుకు నీటిని తరలించే కాలువలు కబ్జాకు గురికావటం, ఆలూరు చెరువు భూమి కబ్జా కావడంతో చెరువు ఎండిపోయి ఎడారిగా మారింది. చెరువు నిర్వహణను అధికారులు గాలికి వదిలేయటంతో కబ్జాదారులకు వరంగా మారింది. దీంతో చెరువు రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. దాదాపు 15 ఏళ్లుగా రకరకాల కారణాలతో చెరువులో నీరు చేరకపోవడంతో చెరువు భూమి ఆక్రమణలకు గురవుతోంది. కబ్జాలకు గురైన భూమికి రెవెన్యూ అధికారులు పట్టాలు ఇవ్వడంపై రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. చెరువులు, కాలువలు ఉన్న ప్రాంతంలో ఎలాంటి పొజిషన్ పట్టాలు మంజూరు చేయకూడదన్న నిబంధనను అధికారులు పట్టించుకోకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిబంధనలు తుంగలోకి తొక్కిన అధికారుల సహకారంతో చెరువు ఆక్రమణ కోసం రాజకీయ పార్టీల నేతలు పోటీలు పడి మరీ తమ చేతివాటం చూపారు. ఆలూరు ప్రాంతంలో ఎంత పెద్ద వర్షం కురిసినా ఎగువ ప్రాంతం నుంచి వచ్చే వరద లేకపోవడంతో చెరువుకు నీరు రావటం లేదు. ఇదే కబ్జాదారులకు కలిసొచ్చింది. అందినంత మేరకు చెరువును మింగేసేందుకు అవకాశం ఇచ్చింది.
ఆలూరు కేంద్రంలో చెరువు ఉన్నది. ఆ చెరువుని దాదాపు కట్టుకు 50 ఎకరాల వరకు కబ్జా చేసినారు. అదేవిధంగా స్వాధీనం చేసుకున్నారు. గుళ్ళని, అదేవిధంగా ఇండ్లని చెప్పని రకరకాలుగా ఆ చెరువుని ఆక్రమించుకున్నారు. ఆ చెరువు ఎంతో ఉపయోగపడేది ఆలూరు మండల కేంద్రంలో కూడా. కాబట్టి ఆ చెరువుకి ఈ మధ్యకాలంలో నీళ్లు కూడా రావడం లేదు. ఎందుకంటే పైనుండే గ్రామాల్లోన వర్షం నీళ్ళని అక్కడే ఆనకట్ట కట్టుకుని అక్కడే నిలుపుకుంటున్నారు. కాబట్టి రావడానికి కూడా ఆస్కారం లేకపోయింది. చెరువు అయితే ఎండిపోయి ఇబ్బంది జరుగుతుంది. ఈ చెరువు నిండాలంటే వేదవతి రిజర్వాయర్ పూర్తి కావాలా. కాబట్టి ఇప్పుడైనా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా నాయకులు అందరూ కూడా ఈ వేదవతిని పూర్తి చేయాలంటని చెప్పని కోరుకుంటున్నాం. ఈ చెరువు నిండితే పశువులు కానీ అదేవిధంగా భూగర్భ జలాలు కానీ పెరుగుతాయి. బోర్లో కూడా నీరు రావడం ఉంటుంది. తాగునీరు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ చెరువుని పైన వెంటనే అధికారులు చర్య తీసుకోవాలని చెప్పని మేము కోరుకుంటున్నాం. చెరువుల ముళ్ళ కంపులు కూడా పెరిగింటే కూడా అసలు పట్టుకునే నాదుడు కూడా లేడు. అధికారులు ఆ పైన దృష్టి కూడా లేదు. కాబట్టి ఇప్పుడైనా అధికారులు సందర్శించి చెరువుని మరమ్మతులు చేసి వెంటనే చెరువుకి నీళ్ళు వచ్చే పరంగా ఏర్పాటు చేయాలంటని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కర్నూలు జిల్లా కరువు ప్రాంతం. ఎప్పుడూ ఆశించిన మేరకు ఈ జిల్లాలో వర్షాలు కురువవు. ఫలితంగా సాగు, తాగునీటి కష్టాలు స్థానికులకు తప్పట్లేదు. అతి తక్కువ ఖర్చుతో సమీపంలోని జలాశయాల నుంచి నీటిని తరలించే అవకాశమున్న పాలకుల నిర్లక్ష్యంతో అవి అమలు కావటం లేదు. ప్రస్తుతం కాస్తో కూస్తో నీటి అవసరాలు తీర్చే ఈ చెరువులను నీటితో నింపితే స్థానికంగా భూగర్భ జలాలు పెరిగే అవకాశముంది. నీటిని నిల్వ చేసేందుకు సువర్ణ అవకాశం పూర్వీకులు కల్పించినా నిర్లక్ష్యంతో నిర్వహణ లేక వర్షాకాలంలో కూడా 20 రోజులకు ఒకసారి నీటిని విడుదల చేసే దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాయి అనేక గ్రామాలు. గతంలో అధికార పార్టీకి చెందిన నేతల మద్దతుతోనే చెరువుల కబ్జాలు పెరిగాయని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఆలూరు పట్టణంలో పాత బస్టాండ్ వెనక పెద్ద చెరువు అది. ఆ చెరువు మొత్తం అంతా ఆక్రమించుకొని రకరకాలుగా అంత రాద్ధాంతమైంది. అప్పుడు ఆందోళన పూరుకుంటే అప్పుడు కొంచెం తగ్గారు. దేవనకోట మండలంలో పి కోటకొండ పోతుంటే ఈదుల దేవరమండ దగ్గర పెద్ద వంక ఉంది వాగు. ఒక 4 ఎకరాలు వాగుని ఈత చెట్టు కొట్టేసి ప్రొక్లైన్లో దేశం తీసి మొత్తం సాగు చేశారు. బావి పక్కన వాగులోనే బావి కూడా తవ్వారు, సాగు చేస్తున్నారు, వంకాయ ఇతర పంటలు వేశారు. ఎవరంటే అధికార పార్టీ వాళ్ళు అధికార పార్టీ అడ్డు పెట్టుకుని ఈ విధంగా చేస్తున్నారు. చాలా డేంజర్ పరిస్థితి. ఎందుకంటే రైతులకు ఉపయోగపడాల్సినటువంటి చెరువులు, కుంటలు, వాగులు రైతులకు ఉపయోగపడకుండా వ్యాపారం నిమిత్తము లేదా అధికారులు ఉన్నారు కాబట్టి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు ఆక్రమించుకుంటూ పోతే ఎక్కడ దాకా పోతుంది ఇది? అంటే రేపు రాబోయే రోజుల్లో నీటి వసతి లేకుండా పోతుంది, భూగర్భ జలాలు ఇంకిపోతాయి. గతంలో చాలా ముందు చూపుతోటే భూగర్భ జలాలు పెరగాలంటే చెరువులు నిండా చెరువులు కట్టుకున్నారు. ఒక చెరువు నిండిన తర్వాత ఆ పరివాహక ప్రాంతం పూర్తయిన తర్వాత మళ్ళీ చెరువు నీళ్లు బయటికి పోయి వాగులో కలిసి మరొక గ్రామం చెరువులే పోయేటివి. అంటే చెరువులన్నీ నిండుకుంటూ పోయి చివరికి హంద్రీలోనో లేకుంటే పెద్ద వాగులోనో నదిలోనో కలిసేటివి. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోతుంది.
సకల జీవరాశులకు జలం జీవనాధారం. ఎక్కడ జలం ఉంటుందో అక్కడే నగరాలు, పట్టణాలు, పల్లెలు ఏర్పడ్డాయి. రాతియుగం నుంచి నేటి వరకు నీటిపైనే జనజీవనం ఆధారపడి ఉంది. అంతటి ప్రాధాన్యం కలిగిన జలవనరులను మనిషి తన స్వార్థం కోసం మాయం చేస్తే రేపటి తరం మనుగడ ఎలా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికైనా పాలకులు జోక్యం చేసుకుని జలవనరులను కాపాడాలని ప్రజలు కోరుతున్నారు.
మొత్తానికి అక్కడ ఇక్కడ అని లేకుండా ఎక్కడ చెరువు ఉంటే అక్కడ కబ్జా పర్వానికి తెరలేపుతున్నారు కబ్జా రాయుళ్ళు. ఇటు తెలుగు రాష్ట్రాల్లో అయితే చెరువు కనిపించిన ప్రతి చోట కూడా పెద్ద పెద్ద బిల్డింగులు లేపుతున్నారు. అలాగే రియల్ ఎస్టేట్ మాఫియా అక్కడ రాజ్యం వెళ్తుంది. మనం కర్నూలు జిల్లాలో ఉన్న ప్రస్తుత పరిస్థితి గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇవాల్టి చెరువు గుండె చెరువు.